హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఈరోజైతే బీన్స్ అండ్ టమాటో కర్రీ ఎలా చేయాలో చూపిద్దామని ఇలా వచ్చేసానండి. దీనిదేముంది, మాకు తెలిసిందే కదా, ఇదేముంది అందరూ చేసేదే కదా అనుకుంటున్నారేమో. కానీ కొత్తగా చేసుకునేవాళ్ళు లేదా ఒంటరిగా పిల్లలు కానీ ఎక్కడైనా హాస్టల్లో ఉండేవాళ్ళు ఈజీగా ఏదైనా వంట చేసుకోవాలి అనుకుంటే ఇలా సింపుల్గా రెడీ అయ్యే రెసిపీస్ని నేను చూపిస్తున్నాను. అయితే మీరు ఏ కర్రీ చేయాలన్నా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. మీరు నేను చెప్పిన బీన్స్ బదులు ఏ వెజిటేబుల్ అయినా వేసుకొని ఇదే ప్రాసెస్లో మిగతా కర్రీ అంతా కంప్లీట్ అవుతుంది. అందుకే ఇది చూపిస్తున్నాను. ఈ ఒక్క వీడియోతో మీకు చాలా రకాల కర్రీస్ వచ్చేసినట్టే. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయ్యేదాకా ఉండి జీలకర్ర వేసుకోవాలి. అలాగే పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, మినప్పప్పు, పచ్చిపప్పు ఇవన్నీ వేసుకొని కొంచెం రోస్ట్ అవ్వనివ్వండి. ఆవాలు చిటపడలాడేదాకా ఉంచాలండి. పోపు ఇలా కొంచెం వేగిన తర్వాత ముక్కలు వేసేయకూడదు. పోపు దినుసులన్నీ రెడీగా పెట్టుకోండి. అన్నీ కలుపుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మనం ఈ పోపుని ఇలా చేసుకుందాం. పోపు వేగిన తర్వాత ఇందులో వేసుకునే వాళ్ళు తినేవాళ్ళు ఇంగును కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ అండి. ఈ ఆనియన్స్ వేసి కొంచెం అలా ఫ్రై చేసుకోవాలి లైట్గా, మరీ వేగిపోకుండా నార్మల్గా ట్రాన్స్పరెంట్గా ఉల్లిపాయ అయితే సరిపోతుంది. అయితే ఈ స్టేజ్లో మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు, అదంతా మీ ఇష్టం. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు మూత పెట్టి ఇలా మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాలు సరిపోతుంది. ఒక్కసారి మూత తీసి మళ్ళీ వీటిని కలుపుకోవాలి. చాలండి, చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది ఉల్లిపాయ అనేది. దీంట్లో టమాటాను కూడా యాడ్ చేద్దాం. ఇందాక చెప్పినట్టు మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవచ్చు ఇష్టమైతే. నార్మల్గా తినాలి అనుకుంటే ఏమీ అవసరం లేదు. ఇలా టమాటా ముక్కలను కూడా బాగా కలుపుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని కొద్దిసేపు టమాటా ముక్కలను ఇందులో మగ్గించుకుందాం. కొంచెం సేపు వీటిని కూడా మూత పెట్టుకొని ఒక్క 4 మినిట్స్ పడుతుంది. 4 మినిట్స్ అయిన తర్వాత ఈ టమాటా ముక్కల్లోనే మనం కావాల్సినవన్నీ వేసుకోవాలి. సాల్టు, ధనియా పౌడర్, గరం మసాలా, అలాగే చిటికెడు పసుపు. ఇవన్నీ వేసుకొని ఈ టమాటా ముక్కల్లోనే వేసుకోవాలి. ఇవన్నీ మీరు ఏ కర్రీ చేసినా ఇదంతా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇక్కడి వరకు సేమ్ ప్రాసెస్, ఎటువంటి తేడా లేదు. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను వేయలేదు అంతే, అది కూడా మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా మీరు ఏ కర్రీ అయితే చేసుకోవాలనుకుంటున్నారో ఆ ముక్కల్ని ఇలా యాడ్ చేసుకోవాలి. నేనైతే బీన్స్ చేస్తున్నాను కాబట్టి ఈ బీన్స్ ముక్కల్ని ఇలా సన్నగా తరుక్కొని ఇప్పుడు యాడ్ చేశాను. ఇందులో నీరు అనేది తక్కువగా అనిపించింది, అందుకే కొంచెం నీటిని యాడ్ చేసుకొని ఈ ముక్కల్ని బాగా కలుపుకొని ఒక్క 4-5 మినిట్స్ మూత పెట్టుకొని వదిలేద్దాం. చూసారు కదా, సగం వరకు ఉడుకు పట్టిందండి, ఇంకా ఉడకాలి. కొద్దిసేపు ఉంటే కర్రీ కూడా అయిపోతుంది. ఈ స్టేజ్లో కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఇంకొంచెం సేపు ఉంచుకోవాలి. చాలా వరకు అయిపోవచ్చిందండి.
ఈ స్టేజ్లో కారం వేసి మూత పెట్టాను.
చూద్దాం మన కర్రీ ఎలా ఉందో. ఓకే, మొత్తం ఉడికిపోయింది చక్కగా. కొత్తిమీర, మసాలా ఫ్లేవర్స్ అన్నీ బీన్స్కి పట్టేసాయి అన్నమాట. బీన్స్ కూడా చక్కగా మగ్గిపోయింది.
కారాన్ని మాత్రం చివర్లోనే వేయండి.
ఇంకా మన కర్రీ అయితే మ్యాక్సిమం రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్టేద్దాము. అయిపోయిందండి. ఇలా లుక్ అయితే ఇలా వచ్చేసింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఇలా సర్వ్ చేసుకున్నాను. మొత్తానికి మన బీన్స్ టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అన్నంలోకి అని చపాతీలోకి కానీ ఎలాగైనా తీసుకోవచ్చు. Thanks for watching అండి.